తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
పాలకాయ గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య నామధేయస్య నామధేయస్య etela rajender నామధేయస్య ధర్మపత్న్యాః సహకుటుంబానామస్మాకం సహకుటుంబానామస్య కుటుంబక్షేమస్థైర్యధైర్యవ్యామోనో వాంఛ మహాకాళీమాతా దేవి హత్వదేవి కుంకుమార్చన పుష్పై పూరయామి. ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం దీర్ఘాయుష్మాన్ భవ. అమరేశ్వరాయ నమో నమః. మహాకాళీమాత మహాకాళీ దేవతాభ్యో నమో నమః. దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు.
సముద్రవీరం ఇంద్రసోమే
తిరుపతి గోత్రోద్భవస్య మురారి నామధేయస్య సహ కుటుంబానామస్మాకం సహ కుటుంబానాం అస్య కుటుంబ క్షేమస్థైర్య మనోవాంఛ మహాకాళీ మాతాభ్యో నమో నమః. దేవి కుంకుమార్చన దయారుపే నమస్తస్యై నమస్తస్యై నమో నమః. అంబా శాంభుమా పార్వతీ కాళీ భైమోతీ పరదేవతా భగవతి చిత్రూపి భగవతి శ్రీరాజరాజేశ్వరి దేవ్యే నమో నమః. దుర్గాంబికా విధాభాగ మహాకాళీ దేవతాభ్యో నమో నమః. నారికేళ సకాశ
లక్ష్మీ రాష్ట్రశయ్యాం గేదయామాసకం
పరిపాతయా సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు సర్వే లోకా సుఖినో
భవంతు సశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.
మహాకాళీ మాతాకు యోపాం పుష్పం
భవంతు.
త్వం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
భేదా పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
చంద్రమసావాన్ పుష్పం
ఓం ఓం
ఆయతనవాన్ భవతి
జాయ ప్రసయదాయనే నమో వయం why శ్రవణాయ
రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమోయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం
శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం
మహ్యం
కుంకుమ
కామేశ్వరో
కామేశ్వరో why శ్రవణో
why శ్రవణ దదాతు.
why శ్రవణో
దదాతు.
ఓం తథాత్మా ఓం
ఓం తదాత్మా ఓం
ఓం తత్సత్యం
తత్సత్యం
తత్సర్వం ఓం తత్పరం ఓం తత్పరం నమః.
ఓం తత్సర్వం ఓం తత్పురో నమః.
అంతరశరత భూతేషు
అంతశ్చరతి భూతేషు
అంతఃసర్వభూతేషు
గుహాయాం
గుహాయాం విశ్వమూర్తిషు
గుహాయామిష్టమూర్తిషు త్వం
విశ్వమూర్తిషు
త్వం యజ్ఞత్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ ప్రజాపతి జ్యోతిరసోమృతం బ్రహ్మాభూర్భువస్సువరోం జ్ఞానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
యజ్ఞత్వం వడస్కారత్వమింద్రస్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం ప్రజాపతి త్వం తదామాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురోం. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం స్వాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తి
రస్తు మనోవాంఛా ఫలసిద్ధిరస్తు తదాస్తు.
తదాస్తు.
మాతా సేవ అనుగ్రహ ప్రాప్తి
భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో అగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి యో ఆయతనవాన్
ఆయతనవాన్ భవతి. ఆత్మ వేద ఆయతనవాన్ భవతి. ఏవం వేద యో వామాయతనం వేద.
జై బోలో మంగళమ్మాకి, జై బోలో మంగళమ్మాకి, జై బోలో మంగళమ్మాకి. జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతరం మాతరం
వందే మాతరం,
మాతరం మాతరం.
వందే మాతరం. గో మాతా కీ
వీర శివాజీ, జై భవానీ,
వీర శివాజీ.
అందరికి రావాలి, కొంచెం కిందికి పెట్టు.
శ్రావణ మాసంలో నడుస్తాయి ఇవన్నీ. హైదరాబాద్ సికింద్రాబాద్లో ఆనాడు ప్రజల్ని చల్లగా చూడమని తల్లిని పూజలు చేయడమే కాకుండా బోనాలు నిర్వహించేటువంటి సాంప్రదాయం హైదరాబాద్ సికింద్రాబాద్లో కొనసాగుతూ ఉంది. ఈ ఆదివారం కొన్ని వందల గుళ్ళల్లో అమ్మవారికి భోజనం బో బోనం సమర్పించి మా ప్రజలందరినీ కూడా కష్టాలు లేకుండా, కన్నీళ్ళు లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా గొప్పగా జీవించే భాగ్యం కలగాలని, మంచి వర్షాలు పడి పాడి పంటలతో అందరూ సుఖంగా జీవించేటువంటి భాగ్యం కలగాలని చెప్పి ఆ మానవ కళ్యాణం కోసం ఇవాళ మొక్కులు చెల్లిస్తా ఉన్నాం. మేము కూడా ఇవాళ గంగపుత్ర సంఘం ఆధ్వర్యంలో బోయ్ ఓల్డ్ బోయిన్పల్లి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించుకొని వారి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.